Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మీటింగ్ కోసం రావడానికి, ఈ ట్రైనింగ్ కోసం రావడానికి, అక్కడ వచ్చే ఫెసిలిటీస్ కోసం రావడానికి 25 మీ సొంత డబ్బులు పెట్టుకొని చిన్నాన్న, పెదనాన్న, అమ్మ, తమ్ముడు, పిల్లడు అలా మీరు వేసేసుకొని కానీ అంటే డమ్మీ యాక్టివేషన్స్ చేసుకొని, అంటే యాక్టివేషన్ మంచిదే, అంటే పని చేయలేమని చేసుకొని వస్తే అది మంచిది కాదు, అది కరెక్ట్ కాదు, అలా రావద్దు. వచ్చారంటే మీ 25 మందితో మీరు ఎలా పని చేయాలనేది కూడా అక్కడ ఉంటుంది. 25 మందితో ఎలా పనిచేయాలని ఉంటుంది, వాళ్ళ నుంచి రిజల్ట్ కూడా మనం ఎలా తీసుకోవాలనేది కూడా ఉంటుంది అక్కడ. అంతకు మించిన ఫలితం కూడా ఉంటుంది మీకు. అందువల్ల బలవంతాన్ని ఇంతకుముందు మనం రకరకాలుగా విన్ అయినట్టుగా ఏదో డబ్బు కట్టేసుకుని విన్ అయిపోయి చేయొద్దు. అలాంటి పని ఎవరు చేయొద్దు. అలా చేస్తే నాకు ఏ సంబంధం లేదు. నేను విన్ అయిన విన్నర్స్ని విజేతలతో నేను కూర్చొని వాళ్ళకి మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చి ఫర్దర్గా ఉన్నది ముందు తీసుకెళ్ళాలని మాత్రం తీసుకుంటున్నాను, అంతే తప్ప ఆ విన్ అయిపోతే వాళ్ళ ద్వారా వచ్చే బిజినెస్ కోసం కాదు. అలాంటి ఆలోచన ఉంటే అసలు మీరు విన్ అవ్వద్దు. ఒకవేళ ఎలాంటి ఆలోచనతో విన్ అయితే మాత్రం రావద్దు కూడాను, విన్ అవ్వకుండా రావద్దు కూడాను. ఎందుకంటే నేను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాను. కోట్లాది మంది కుటుంబాలకు మేలు చేయాలని ఓ సైన్యాన్ని అంచెలంచెలుగా రెడీ చేసుకుని వెళ్తున్నాను. దాన్ని గౌరవించి రండి. అలా కాకుండా చేస్తే మాత్రం ఖచ్చితంగా దాని మీద నేను నా పద్ధతిలో నేను చేయాల్సి ఉంటుంది.
ఇక రెండవది, నేను మళ్ళీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ చెప్తున్నాను, KIBHO కోసం మాత్రమే, అంటే మన కంపెనీ కోసం మాత్రమే చేసేటువంటి వ్యక్తులకి నేను బలమైన, బరువైన, విలువైన బాధ్యతలు అప్పచెప్తాను. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే నేను ఇది మాత్రమే చేస్తున్న కంపెనీకి కోసం పనిచేసిన వాడికి బాధ్యతలు ఇవ్వాలి. అలా కాలేనప్పుడు ఇక్కడిది అక్కడ, అక్కడిది ఇక్కడ గజిబిజి చేసే ఛాన్స్ ఉంటుంది. ఈ కమ్యూనిటీ అటు, ఆ కమ్యూనిటీ ఇటు, ఏ కంపెనీలో ఉన్నానా, అది ఏ కంపెనీ అని కావచ్చు, ఉన్నా సరే గజిబిజి చేసే ఛాన్స్ ఉంటుంది. అలాంటి అవకాశం నేను తీసుకోలేను, మీరు తీసుకోలేరని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీ కిందని కొంతమందికి మీరు అప్పుడు కిబోలు ఇచ్చారు, మరి కొంతమందికి ఇప్పుడు మీరు క్యూ లైఫ్లో ఇస్తున్నారు, ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్చేంజ్లు ఇస్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన భరోసాలు పాడవకూడదంటే మనం పర్ఫెక్ట్గా ఉండాలి. నేను ఆ మీటింగ్లో చెప్పబోయేవి, తీసుకోబోయే నిర్ణయాలు, I mean ఆ ఫెసిలిటీసు మీ మనసును హత్తుకొని పులి వేటకి వెళ్ళినట్టు మీరు వేటకి వెళ్ళేలా ఉంటారని భావిస్తున్నాను. ఎందుకంటే అంత మంచి ఫెసిలిటీస్తో మీ ముందుకు వస్తున్నాను. డీకాయిన్ స్వాపింగ్ అంటే బీసీటీతో కొనుక్కోవడం, అంటే బీసీటీ కరెన్సీ అది. అంటే అలా చూడండి, 1 రూపీ దాని విలువ. కాబట్టి బీసీటీ కరెన్సీతో కొనుక్కోవడం అన్నమాట. అది ఒక రకంగాన మనకు అర్థం అవడానికి చెప్తున్నాను ఈ మాట. సో స్వాప్ చేసుకోవడం అంటే మీ దగ్గర ఉన్న బీసీటీ నాకు ఇచ్చేయండి, నా దగ్గర ఉన్న డీకాయిన్ మీకు ఇస్తాను. అంటే ఒక వస్తువు లాంటిదే, ఇది మీరు ఇచ్చేస్తే అది నేను మీకు ఇస్తానని, అది దాన్ని స్వాప్ అంటారు. ఆ స్వాప్ ఆప్షన్ ఇప్పుడు ఇస్తున్నాను. అంటే మీ దగ్గరున్న బీసీటీతో డీ కాయిన్స్ కొనేసుకోవచ్చు. లేదు బీసీటీతో కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మీరు కాయిన్స్ అమ్మచ్చు, వాళ్ళకి మీరు కాయిన్స్ అమ్ముకొని ఆ క్యాష్ తీసుకోవచ్చు. అయితే మరి ఇది ఎలాగా ఏంటి అనేది నేను ఆ మీటింగ్లో, ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో చెప్తాను. విలువైన విషయాలు ఆ రోజు మాట్లాడుకుందాం.
కాబట్టి మీరు మధ్య చేసుకున్న వెంటనే చేసుకోండి. అది మెయిల్తో కానీ, నేను ఇచ్చేస్తున్న ఫస్ట్ నుంచి ఇస్తున్న ఫోన్ నెంబర్తో కానీ ఓటీపీ వస్తుంది, మీరు చేసుకోవచ్చు. అది. అలాగే కాయిన్స్ అన్నీ క్యూలైఫ్లో పంపించడానికి నేను ఇంకా సులభతరం చేయబోతున్నాను, మీరు తీసుకెళ్ళిపోవచ్చు. అలాగే అనేక రకాలుగా ఈ కాయిన్స్ అన్నీ సెప్టెంబర్లో కిబోలో ఉండకుండా అందరూ పంపించుకునే వీలు వెసులుబాటు కల్పిస్తాను. అందరూ పట్టుకెళ్ళిపోండి. ఇంతకుముందు చెప్పాను నేను, పట్టుకెళ్ళి మీరు అమ్ముకోవచ్చు, యూటిలిటీలో వాడుకోవచ్చు, లేదా బీసీటీ కాయిన్స్తో డీ కాయిన్ కొనుక్కోవచ్చు. అయితే అది ఇప్పుడు కొనుక్కుంటే ఎలాగా, 1,00,000 రూపాయలకి వెళ్ళిన తర్వాత కొనుక్కుంటే ఎలాగా, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను ట్రైనింగ్ ప్రోగ్రాంలో నేను చెప్తాను. ఆ తదుపరి జూమ్లో మిగతా సభ్యులందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ మళ్ళీ తెలియజేస్తాను. అలాగే రేపు ఈవినింగ్ 8:30కి మనం జూమ్ చేస్తున్నాం. ఆ జూమ్లోకి వస్తే వీటి మీద కొంచెం క్లుప్తంగా మనం మాట్లాడదాం, మ్యాక్సిమం అన్నీ మాట్లాడదాం. ఇప్పుడు వస్తున్న మీ స్క్రాచ్ కార్డ్స్లో వస్తున్న క్యాష్కి అంతకు మించి మీకు మళ్ళీ వచ్చేటట్టుగా దాన్ని డిజైన్ చేస్తున్నాను. ఇంకా అనేక రకాలుగా ఉన్న వాటిలోనే అత్యధిక బెనిఫిట్స్ వచ్చేలాగాను నేను అవన్నీ మీకు అన్ని మీటింగ్లో చెప్తాను. నేను ట్రైనింగ్లో చెప్తాను తప్పకుండా. ఇప్పుడు చాలామంది చాలా హార్డ్గా వర్క్ చేస్తున్నారు, చక్కగా చేయండి. నేను గతంలో ఇచ్చిన మాటలన్నీ ఉండిపోయాయి, చెప్తారు కానీ చెయ్యరు అనేటువంటి ఒక సందేహం మీలో ఉన్నది కొంతమందిలో. ఎస్, అప్పుడు నేను చెప్పాను, చేయడానికి వీలు పడక ఆగిపోయాను. ఆ తర్వాత అంతకు మించి శక్తిని కూడగొట్టుకొని ప్లాన్స్ రెడీ చేసుకొని ఇప్పుడు వచ్చాను. అంటే ఒక అడుగు వెనక్కి తగ్గితే నెక్స్ట్ వేయబోయే అడుగు బలంగా వేయాలని మాత్రమే తగ్గాను. కానీ ఇచ్చిన ప్రతి మాటకి విలువనిచ్చి ప్రతి మాటని పూర్తి చేసి అంతకు మించి అంతకు మించి దాన్ని విలువగా తీసుకొచ్చి మీకు అందించబోతున్నాను. ప్రతి మాటన ప్రతి దానికి కంప్లీట్ చేసి ఇస్తాను. ఇప్పుడు చేస్తున్నాను లేదో మీకు తెలుసు, మనం పని చేస్తున్నాం అందరినీ.
గతంలో చూసిన మీ డాడీ కంటే, ఈ మధ్యకాలంలో చూసిన మీ డాడీ కంటే, ఇక మీద చూడబోయే మీ డాడీ తాలూకు వర్క్ని మీరు మనసారా నన్ను ఆశీర్వదించి దీవించి ముందుకు సాగేలాగా మీ మన్ననలు, మీ ఆశీర్వాదము, మీ ప్రేమలు నాకు పొందేలా, తిరిగి నేను కోల్పోయిన మీ అభిమానాల్ని దగ్గరికి చేర్చుకునేలాగా కష్టపడుతున్నాను. ఇంకా మీరు ఊహించినంత బలంగా కష్టపడి మీరు ఊహించినంత గొప్పగా మీ ఆ క్రిప్టో విలువల్ని పెంచి మీ చేతిలో పెడతాను. మళ్ళీ మా డాడీకి మరొకరు సమానం కాదు. మా డాడీతో ఇచ్చిన మాట ఎలా తెచ్చాడో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇంతవరకు రాలేదని మీ చేత అనిపించుకోవడమే నా లక్ష్యం. ఎందుకంటే పిల్లల ఆనందాన్ని చూడడంలో ఉన్న మజా ఏంటో నాకు తెలుసు. అన్ఫార్చునేట్లీ నేను మిస్ అయినా మీ ద్వారా పొందుతున్నాను. నిఖార్సుగా నిజాయితీగా ఉండి పనిచేస్తే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఒకటే చెప్తున్నాను, ఒకటే కోరుకుంటున్నాను, చెప్పడం కాదు. మన సంస్థ, మన సంస్థలో ఉన్న కుటుంబ సభ్యుల కోసం మాత్రమే పనిచేసే వాళ్ళకి పట్టం కట్టడమే నా ప్రధాన లక్ష్యం. లైవ్ డాడీస్, రేపు జూమ్లో మళ్ళీ మాట్లాడదాం. ఇంకేమున్నా ఒక్కోటి అయిపోతాయి, దాని గురించి ఇంకా మీకు డౌట్ అవసరం లేదు. ఇప్పుడు ఎంతమంది ఇండియా ట్రైనింగ్ మీటింగ్కి, ట్రైనింగ్ ప్రోగ్రామ్కి విన్ అయ్యారో త్వరలో మీకు లిస్ట్ ఇస్తాను. చాలా చక్కగా చేశారు. కుమ్మేద్దాం, కుక్కు కుమ్మేద్దాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మీటింగ్ కోసం రావడానికి, I mean ఈ ట్రైనింగ్ కోసం రావడానికి, అక్కడ వచ్చే ఫెసిలిటీస్ కోసం రావడానికి 25 మీ సొంత డబ్బులు పెట్టుకొని చిన్నాన్న, పెదనాన్న, అమ్మ, తమ్ముడు, పిల్లడు అలా మీరు వేసేసుకొని కానీ అంటే డమ్మీ యాక్టివేషన్స్ చేసుకొని, అంటే యాక్టివేషన్ మంచిదే, అంటే పని చేయలేమని చేసుకొని వస్తే అది మంచిది కాదు, అది కరెక్ట్ కాదు, అలా రావద్దు. వచ్చారంటే మీ 25 మందితో మీరు ఎలా పని చేయాలనేది కూడా అక్కడ ఉంటుంది. 25 మందితో ఎలా పనిచేయాలని ఉంటుంది, వాళ్ళ నుంచి రిజల్ట్ కూడా మనం ఎలా తీసుకోవాలనేది కూడా ఉంటుంది అక్కడ. అంతకు మించిన ఫలితం కూడా ఉంటుంది మీకు. అందువల్ల బలవంతాన్ని ఇంతకుముందు మనం రకరకాలుగా విన్ అయినట్టుగా ఏదో డబ్బు కట్టేసుకొని విన్ అయిపోయి చేయొద్దు. అలాంటి పని ఎవరు చేయొద్దు. అలా చేస్తే నాకు ఏ సంబంధం లేదు.
నేను విన్ అయిన విన్నర్స్ని విజేతలతో నేను కూర్చొని వాళ్ళకి మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చి ఫర్దర్గా ఉన్నది ముందుకు తీసుకెళ్ళాలని మాత్రమే తీసుకుంటున్నాను. అంతే తప్ప ఆ విన్ అయిపోతే వాళ్ళ ద్వారా వచ్చే బిజినెస్ కోసం కాదు. అలాంటి ఆలోచన ఉంటే అసలు మీరు విన్ అవ్వద్దు. ఒకవేళ ఎలాంటి ఆలోచనతో విన్ అయితే మాత్రం రావద్దు కూడాను, విన్ అవ్వకుండా రావద్దు కూడాను. ఎందుకంటే నేను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాను. కోట్లాది మంది కుటుంబాలకు మేలు చేయాలని ఓ సైన్యాన్ని అంచెలంచెలుగా రెడీ చేసుకుని వెళ్తున్నాను. దాన్ని గౌరవించి రండి. అలా కాకుండా చేస్తే మాత్రం ఖచ్చితంగా దాని మీద నేను నా పద్ధతిలో నేను చేయాల్సి ఉంటుంది. ఇక రెండవది, నేను మళ్ళీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ చెప్తున్నాను, KIBHO కోసం మాత్రమే, అంటే మన కంపెనీ కోసం మాత్రమే చేసేటువంటి వ్యక్తులకి నేను బలమైన, బరువైన, విలువైన బాధ్యతలు అప్పచెప్తాను. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే నేను ఇది మాత్రమే చేస్తున్న కంపెనీకి కోసం పనిచేసినోడికే బాధ్యతలు ఇవ్వాలి. అలా కాలేనప్పుడు ఇక్కడిది అక్కడ, అక్కడిది ఇక్కడ గజిబిజి చేసే ఛాన్స్ ఉంటుంది. ఈ కమ్యూనిటీ అటు, ఆ కమ్యూనిటీ ఇటు, ఏ కంపెనీలో ఉన్నానా, అది ఏ కంపెనీ అని కావచ్చు, ఉన్నా సరే గజిబిజి చేసే ఛాన్స్ ఉంటుంది. అలాంటి అవకాశం నేను తీసుకోలేను, మీరు తీసుకోలేరని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీ కిందని కొంతమందికి మీరు అప్పుడు కిబోలు ఇచ్చారు, మరి కొంతమందికి ఇప్పుడు మీరు క్యూ లైఫ్లో ఇస్తున్నారు, ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్చేంజ్లు ఇస్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన భరోసాలు పాడవకూడదంటే మనం పర్ఫెక్ట్గా ఉండాలి. నేను ఆ మీటింగ్లో చెప్పబోయేవి, తీసుకోబోయే నిర్ణయాలు, I mean ఆ ఫెసిలిటీసు మీ మనసును హత్తుకొని పులి వేటకి వెళ్ళినట్టు మీరు వేటకి వెళ్ళేలా ఉంటారని భావిస్తున్నాను. ఎందుకంటే అంత మంచి ఫెసిలిటీస్తో మీ ముందుకు వస్తున్నాను. డీకాయిన్ స్వాపింగ్ అంటే బీసీటీతో కొనుక్కోవడం, అంటే బీసీటీ కరెన్సీ అది. అంటే అలా చూడండి, 1 రూపీ దాని విలువ. కాబట్టి బీసీటీ కరెన్సీతో కొనుక్కోవడం అన్నమాట. అది ఒక రకంగా మనకు అర్థం అవడానికి చెప్తున్నాను ఈ మాట. సో స్వాప్ చేసుకోవడం అంటే మీ దగ్గర ఉన్న బీసీటీ